pushpa cinema December ఐదో తారీఖున రిలీజ్ కానుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే మొన్న గతంలో ఒక ఐదారు రోజుల కిందట చూసుకుంటే పూణేలో ట్రైలర్ లాంచింగ్ ఈవెంట్ అనేది అక్కడ పెట్టడం జరిగింది. చాలా భారీ ఎత్తున గ్రాండ్ సక్సెస్ అయింది. అయితే అక్కడ చూసుకుంటే ఫ్యాన్స్ బాగా వచ్చారని చెప్పి చెప్పుకోవడం జరిగింది. అయితే రెండో చూసుకుంటే సాంగ్ లాంచింగ్ ఈవెంట్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ తమిళనాడులో ఆ ప్రోగ్రామ్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రోగ్రాంలో మెయిన్గా చూసుకుంటే అంటే తమిళనాడు ప్రోగ్రాంలో ఏదైతే అక్కడికి వచ్చిన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అల్లు అర్జున్ ఫ్యాన్స్ కొన్ని బ్యానర్స్ కానీ కొన్ని ఫ్లెక్సీలు కానీ మెయిన్గా పవన్ కళ్యాణే కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్నే కానీ లేదని అంటే మెగా ఫ్యాన్స్నే కానీ మెగా ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ ఏం పీకలేరు బ్రదర్ అనేటట్టు లేదా ఏం పీకుతావు బ్రదర్ అనేటట్టు రెండు రకాల పోస్టర్లు అయితే అక్కడ ఇలా ప్రచారం చేయడం జరిగింది. అలా పైకి పట్టుకొని అల్లు అర్జున్ చూపిస్తూ మరి కూడా ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ఏం పీకలేవు అనే దాంట్లో పీకే అనేది బాగా హైలైట్ చేస్తూ పెద్ద పెద్ద అక్షరాలతో రాయడం జరిగింది. అయితే ఇక్కడ ఇలాంటి చేష్టలు ఎందుకు చేస్తున్నారు? ఆ చేష్టలు ఫ్యాన్స్ అలా చేయడం వల్ల సినిమాకి ఎంత ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది? ఇక్కడ వీళ్ళ ప్రవర్తించే తీరు వల్ల ఖచ్చితంగా డిసెంబర్ ఐదో తారీఖున రిలీజ్ అవబోయే pushpa two సినిమా ఏదైతే ఉందో ఖచ్చితంగా కలెక్షన్లో దెబ్బ కొట్టేస్తుంది. ఒకవేళ యావరేజ్ టాక్ వచ్చినా సరే కలెక్షన్లు మాత్రం ఖచ్చితంగా లాస్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆల్రెడీ నాలుగు వందల కోట్లు పెట్టి ఆ సినిమాని అయితే తెరకెక్కించడం జరిగింది. అందులో చాలా మంది మంచి మంచి యాక్టర్స్నే కానీ లేదంటే మంచి మంచి ప్రొఫెషనల్ టెక్నీషియన్స్ కానీ ఉపయోగించడం జరిగింది. మరంత భారీ బడ్జెట్తో తీసిన సినిమాకి ఇలా ఫ్యాన్స్ అనేది ఇలా ఇష్టానుసారంగా పవన్ కళ్యాణ్ని, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని, మెగా ఫ్యామిలీని, మెగా ఫ్యాన్స్ని టార్గెట్ చేయడం అనేది వందకి వంద శాతం కరెక్ట్ కాదు. అలా చేసిన ఫలమైతే ఖచ్చితంగా ఆ రివ్యూ అనేది ఇక్కడ మెయిన్గా చూసుకుంటే యాంటీ ఫ్యాన్స్ వల్ల, యాంటీ ఫ్యాన్స్ వల్ల అంటే ఎవరైతే అల్లు అర్జున్కి యాంటీగా ఉండే ఫ్యాన్స్ చాలా మంది ఉంటారు. ఒక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనే కాదు, మెగా ఫ్యాన్స్ అనే కాదు, లేదంటే ప్రభాసు, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, ఇంకొకరు ఇంకొకరు అనే ఉండదు. అందరు ఫ్యాన్స్ కూడా యాంటీ ఫ్యాన్స్ అవుతారు. ఎందుకనంటే యాటిట్యూడ్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా మనం చూసుకుంటే అల్లు అర్జున్ యాటిట్యూడ్లో కూడా చాలా వరకు కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల కానించి కూడా చూసుకుంటే మొన్న జరిగిన ఈ ఏదైతే సాంగ్ లాంచింగ్ ఈవెంట్ తమిళనాడులో జరిగిందో అప్పటి వరకు కూడా అల్లు అర్జున్ యాటిట్యూడ్ అనేది కొంచెం డిఫరెంట్ గానే ఉందని మనం చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ చూస్తున్నట్లుగా తన ఫ్యాన్స్ ఏం పీకలేవు బ్రదర్ అనేటట్టు ఒక ఫ్లెక్స్ పట్టుకొని ప్రచారం చేస్తుంటే కనీసం అల్లు అర్జున్ దాని మీద ఖండించలేదు, దాని మీద ఒక మాట కూడా మాట్లాడలేదు, అది తప్పు తీసేయండి అనేటట్టు కూడా వాళ్ళకి చెప్పలేదు. కనీసం అక్కడ ఉండేవాళ్ళు కూడా ప్రొడ్యూసర్లే కానీ లేదంటే ఇంకొకరు ఇంకొకరు సెక్యూరిటీ పోలీసు ఎవ్వరు కూడా మాట్లాడలేదు. కానీ ఇష్టానుసారంగా దాదాపుగా రెండు మూడు రకాల బ్యానర్లు ఏం పీకుతారు బ్రదర్, ఏం పీకలేవు బ్రదర్ అనేటట్టు అక్కడ పీకే అనేది ఏవైతే ఉన్నాయో అవి బాగా హైలైట్ చేస్తూ పెద్ద అక్షరాలుగా ఆ బ్యానర్స్ మీద ముద్రించి ప్రచారం చేయడం జరుగుతుంది. అంటే వీళ్ళు చేసే పని వల్ల ఖచ్చితంగా యాంటీ ఫ్యాన్స్ అనే వాళ్ళు ఎక్కువ అయ్యారంటే మాత్రం సినిమా ఖచ్చితంగా కలెక్షన్లు అనేవి దెబ్బ కొట్టేస్తాయి. ఇక్కడ మనం చిన్న ఎగ్జాంపుల్ చూసుకుంటే కలెక్షన్లు ఎందుకు దెబ్బ కొడతాయని చూసుకుంటే మొన్న దేవరా రీసెంట్గా వచ్చిన సినిమా యావరేజ్ టాప్. చిన్న ఎగ్జాంపుల్ చూసుకుంటే మొన్న టాలీవుడ్లో దేవరా సినిమా అనేది రిలీజ్ అయింది. కానీ యావరేజ్ టాక్తో అలా వెళ్ళిపోవడంతో బీజిఎం హైలైట్తో కొన్ని కొన్ని సీన్లు అనేవి బాగా హైలైటెడ్ అనిపించడం వల్ల సినిమాకి కొంతవరకు కూడా కలెక్షన్ల వర్షం అనేది పెరిగింది. అంతే తప్పితే సబ్జెక్ట్ పరంగా అయితే మాత్రం కొంచెం కన్ఫ్యూజన్గానే ఉందనేటట్టు ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. మరి అక్కడ జూనియర్ ఎన్టీఆర్ కూడా చాలా పెద్ద హీరో కదా, మరి తనకెందుకు కొంత కలెక్షన్లు తగ్గినాయి, కొంత నెగిటివ్ రిపోర్ట్ వచ్చిందని మనం అయితే చెప్పుకుంటాం. ఇక్కడ రెండో ఎగ్జాంపుల్ చూసుకుంటే తమిళనాడులో ఏదైతే సూర్య రోలెక్స్ క్యారెక్టర్ గతంలో విక్రమ్ సినిమాలో వేసాడో అప్పటి నుంచి కూడా సూర్యకి మంచి క్రేజ్ అనేది పెరిగింది. గతంలో కూడా ఫ్యాన్స్ ఉన్నారు. ఆ రోలెక్స్ క్యారెక్టర్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా సూర్యకి మంచి ఫ్యాన్స్ ఉన్నారు. కానీ కంగువా సినిమా అనేది వెయ్యి కోట్లతో తెరకెక్కితే కనీసం రెండు వందల యాభై కోట్లు కూడా దాటలేదంట. అంటే కేవలం సూర్యకి యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, సూర్యకి యాంటీ ఫ్యాన్స్ కింద మెయిన్గా అజిత్ ఫ్యాన్సే కానీ, లేదంటే విజయ్ దళపతి ఫ్యాన్సే కానీ, రజనీకాంత్ ఫ్యాన్సే కానీ, ఇంకా వేరే వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి దెబ్బకి కూడా కంగువా సినిమా అనేది నీరు గారిపోయింది. రీసెంట్గా కూడా దాని గురించి సూర్య వైఫ్ అయిన జ్యోతి గారు కూడా దాని గురించి కామెంట్లు పెట్టడం జరిగింది. ఎందుకు కంగువా సినిమా మీద నెగిటివ్ రిపోర్ట్ రాస్తున్నారు అనేటట్టు యాంటీ ఫ్యాన్స్ గురించి మాట్లాడడం జరిగింది. అంటే సూర్య ఎంత మంచి వ్యక్తో మనకు తెలుసు, ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి ఎంత మంచివాడో మనకు తెలుసు. అంటే వీళ్ళు ఎవరితో కూడా వివాదాలు పెట్టుకోవడం కానీ, ఎవరిని కూడా కించపరిచినట్టు కానీ, ఎవరితో ఒక మాట అనడం కానీ, లేదంటే గొడవలకు వెళ్ళడం కానీ, ఇలా ఎవరినైనా తగ్గించే మాట్లాడేటట్టు ఎక్కడా కూడా మాట్లాడరు. జూనియర్ ఎన్టీఆర్ బిహేవియర్ పరంగా చాలా మంచి వ్యక్తి, ఇటు సూర్య కూడా తమిళనాడులో బిహేవియర్ పరంగా చాలా మంచి వ్యక్తి. మరి ఇలాంటి ఇద్దరు వ్యక్తులు ఆల్మోస్ట్ సేమ్ ఫ్యాన్ బేస్ ఉండే వ్యక్తులు, మంచి యాక్టర్స్, మంచి ఫాలోయింగ్ ఉన్న హీరోలు. మరి ఇలాంటి వాళ్ళ సినిమాలకే కొంతవరకు కూడా దెబ్బ పడిందని అంటే allu arjun కావాలనే కొన్ని కొన్ని మాటలు అతిగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. పోనీ ఆయన పక్కన పెడితే ఆయన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఇటు మెయిన్గా చూసుకుంటే మెగా ఫ్యాన్స్నే కానీ, మెగా హీరోలే కానీ, లేదంటే పవన్ కళ్యాణ్నే కానీ, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్నే కానీ టార్గెట్ చేస్తూ ఇలా ఇష్టానుసారంగా ప్రచారాలు చేస్తున్నారు. మరి ఈ సినిమా మీద ఎంత నెగిటివ్ రిపోర్ట్ పడుద్ది? ఖచ్చితంగా మెగా ఫ్యాన్స్ అనేవాళ్ళు తలుచుకుంటే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనేవాళ్ళు తలుచుకుంటే సినిమా అనేది ఖచ్చితంగా కలెక్షన్స్ అనేవి తగ్గుతాయి. ఎందుకు అని అంటే ఒక ఎగ్జాంపుల్గా మనం చూసుకుంటే వంద మంది ఉంటే దాదాపుగా నలభై యాభై మంది మెగా ఫ్యాన్స్ ఉంటారు. మిగిలిన యాభై అరవై మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్రభాస్ ఫ్యాన్స్ అనో, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనో, లేకపోతే ఇంకొకరి ఫ్యాన్ అనో ఇంకొకరి ఫ్యాన్ అనో ఉంటారు కదా. సినిమా సినిమా మీద ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు, అంటే సినిమాలకు ఎక్కువగా మక్కువ చూపించేవాళ్ళు, సినిమాలు చూసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. అయితే మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే మరి అంత ఫ్యాన్ బేస్ ఉన్న మెగా ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ, మెగా ఫ్యాన్స్ని టార్గెట్ చేస్తూ అల్లు అర్జునే కానీ అల్లు అర్జున్ ఫ్యాన్సే కానీ మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఖచ్చితంగా యాంటీ ఫ్యాన్స్ రిపోర్ట్ ఏదైతే ఉందో అది నెగిటివ్ పడ్డాది అని అంటే pushpa సినిమా కలెక్షన్స్ అనేవి భారీ ఎత్తులో తగ్గిపోతాయి. ఎందుకంటే నాలుగు వందల కోట్లు సినిమా బడ్జెట్, నాలుగు వందల కోట్లు సినిమా బడ్జెట్ అయితే కనీసం వెయ్యి కోట్ల నుంచి పన్నెండు వందల కోట్లు, పదిహేను వందల కోట్లు కలెక్ట్ చేస్తే గానీ సినిమా సూపర్ డూపర్ హిట్ అని మనం అయితే చెప్పుకోలేం. ఏదో కొన్ని బీజిఎంల మూలనో, కొన్ని ఎలివేషన్స్ మూలనో, కొన్ని క్యారెక్టరైజేషన్ మూలనో ఇలా వెళ్ళిపోయింది అని అనుకునే బలం అయితే యావరేజ్గా ఒక ఏడు వందల కోట్ల వరకు వచ్చినా కానీ సినిమా మాత్రం అంత పేరు వచ్చినంత ఉండదు.
కానీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ వీళ్ళు చేసే పని ఏదైతే ఉందో, అంటే ఈ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ అల్లు అర్జున్ కానీ వీళ్ళు చేసే చేష్టలు కానీ వీళ్ళు మాట్లాడే మాటలు కానీ ఖచ్చితంగా తప్పు. మీ సినిమా అనేది రిలీజ్ అవుతుంది, మీరు పది మందితో కలుపుకొని పోవాలి తప్పితే వాళ్ళని కెలుపుకుని పోకూడదు. ఎందుకంటే మీ సినిమా మీద నెగిటివ్ రిపోర్ట్ పడ్డదని అని అంటే ఖచ్చితంగా మీకే దెబ్బ. ఇప్పుడు అల్లు అర్జున్ సినిమా అంత మంచి సినిమా ఎందుకు నెగిటివ్ పడుద్ది, ఎందుకు కలెక్షన్లు తగ్గుతాయని మాట్లాడుకోవచ్చు. ఓపెన్గా మాట్లాడుకుంటే టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో చిరంజీవిని కొట్టినోడు ఇప్పటివరకు లేడు. గత ముప్పై ఏళ్ల నుంచి కూడా చూసుకుంటే ఎగ్జాంపుల్గా చిరంజీవిని కొట్టిన హీరో ఇప్పటి వరకు లేడు, ఈవెన్ పవన్ కళ్యాణ్ అయినా సరే. మరి అలాంటి చిరంజీవికే భోలా శంకర్ అని, లేకపోతే అంతకుముందు వచ్చిన కొన్ని సినిమాల్లో కూడా మెయిన్గా ఇది ఆచార్య కానీ ఇలాంటి ఇలాంటి భారీ సినిమాలు డిజాస్టర్స్ కింద మిగిలిపోయాయి. అంటే చిరంజీవి ఎంత గొప్ప యాక్టర్ టాలీవుడ్లో, ఇటు రజనీకాంత్ గారు కూడా తమిళనాడులో భారీ ఎత్తు యాక్టర్. మరి ఆయన సినిమాలు ఎందుకు డిజాస్టర్ అయినాయి? అమితాబ్ బచ్చన్ కానీ, షారుఖ్ ఖానే కానీ, లేకపోతే సల్మాన్ ఖానే కానీ వీళ్ళందరూ కూడా పెద్ద యాక్టర్లే కదా. మరి వాళ్ళ సినిమాలు కూడా కలెక్షన్లు తగ్గుతున్నాయంటే ప్రతిసారి కూడా మనకుండే ఫ్యాన్ బేస్ మీద డిపెండ్ అవ్వలేము. అందరూ చూడాలి, సామాన్యులు చూడాలి, యాంటీ ఫ్యాన్స్ చూడాలి, ఇతర హీరోల ఫ్యాన్స్ చూడాలి, లేదని అంటే మన ఫ్యాన్స్ చూడాలి, ఫ్యామిలీ మెంబర్స్ చూడాలి, అందరూ. ఒక్కలని లేదు, పది మంది కలిస్తేనే పది చేతులు అనేటట్టు ఏదైతే చెప్తారో, ఈరోజు ఏదైతే pushpa two సినిమా ఖచ్చితంగా ఒక బిగ్గెస్ట్ హిట్ కావాలంటే అందరూ చూడాలి. అందరూ చూస్తేనే అది మంచి హిట్ అయితేనే కలెక్షన్ల వర్షం కురుస్తుంది. అప్పుడు సినిమా అనేది ఒక హైప్ తీసుకొస్తుంది. అల్లు అర్జున్కి ఇప్పుడు వరకు కూడా నేషనల్ స్థాయి ఉంది, ఇంకా మంచి స్థాయి వెళ్ళే అవకాశం ఉంది. అంతే తప్పితే మీరు ఇలాగ ఒకళ్ళు టార్గెట్ చేస్తూ ఇలా పోస్టర్లో పట్టుకొని ఏం పీకలేరు బ్రదర్ అనేటట్టు ఇలాంటి మాట్లాడడం అనేది వందకి వంద శాతం కరెక్ట్ కాదు. ఈరోజు స్టిల్ ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ అనేవాడు తలుచుకుంటే పుష్ప సినిమా నాలుగు వందల కోట్ల బడ్జెట్కి కనీసం నలభై కోట్లు కూడా రానివ్వకుండా చేయగలడు. సినిమా టికెట్ రేట్లు అనేవి తగ్గిస్తే నలభై కోట్లు కూడా కలెక్ట్ చేయదు. గతంలో మీరు పుష్ప సినిమా అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు చేసి అమ్మారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత సినిమా టికెట్ అనేది మీ ఇష్టం, మీకు నచ్చినట్టు అమ్ముకోండి, దానికి మేము ఎటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టమని చెప్పి పవన్ కళ్యాణ్ సినిమా ఇండస్ట్రీ అందరికీ కూడా, నిర్మాతలందరికీ కూడా హామీలు ఇవ్వడం జరిగింది. ఎవరని లేదు, తన మన లేదు, ఏ హీరో అని లేదు, ఏ ప్రొడ్యూసర్ అని లేదు, అందరూ ఒకటే. మీరు సినిమా ప్రోడక్ట్ తయారు చేశారు, ఆ ప్రోడక్ట్ని మార్కెట్లో తీసుకెళ్ళడానికి మీరు ఏదైతే పెట్టుకున్న ప్రైస్ ఉందో అది మీకు ఖచ్చితంగా లాభాలు తెచ్చిపెడుతుంది. మీరు మీరు పెట్టిన పెట్టుబడికి ఫలితం కింద ఉంది అనిపిస్తే మీరు అమ్ముకోండి అనేటట్టు ఆయన చెప్పడం జరిగింది. మరి అలాంటి పవన్ కళ్యాణ్ని వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు ఏపీలో డిప్యూటీ సీఎం, సినిమాటోగ్రఫీ మంత్రి, ఆయన మంత్రి, ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలరు. ఖచ్చితంగా యాంటీ ఫ్యాన్స్ని కెలకొద్దు. ఇక్కడ ఓపెన్గా చెప్పేది ఏంటంటే అల్లు అర్జున్ గారే కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మీ సినిమా రిలీజ్ అయినంత వరకు కూడా మీరు కొంచెం ఓపిక పట్టండి. మీ సినిమా సక్సెస్ అయిన తర్వాత పోనీ ఆనందంలో అనుకున్నారన్నా అది వేరే విషయం, కానీ సినిమా రిలీజ్ అవ్వకముందే మీరు ఎగిరెగిరి పడితే మాత్రం ఖచ్చితంగా ఎగిరెగిరి పడినా సరే ఆఖరికి నేల కురిగేదనేది సామెత చెప్తారు. అది మీకు ఖచ్చితంగా జవాబు అవుద్ది. ఖచ్చితంగా అలాంటి పని ఎవరూ చేయొద్దు. దయచేసి ఆలోచించి కొంత నిర్ణయం తీసుకోండి. యాంటీ ఫ్యాన్స్ వల్ల మీ సినిమా పడిపోయే ఛాన్స్ ఉంది, అక్కడ వరకు కూడా తెచ్చుకోవద్దు. ఇంకా ఇంకా సినిమాకి సంబంధించిన కొన్ని ఈవెంట్లు అనేవి ఇంకా ఉన్నాయి. ఇంకా సినిమా పెద్ద ఎత్తున ప్రచారం చేయవలసిన అవసరం అవుతుంది. అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరైతే మెలిగితే మంచిది. అంతే తప్పితే ఇలాంటి బ్యానర్లు, ఫ్లెక్సీలు ఎవరినో కించపరుద్దాం అనేటట్టు చేస్తే మాత్రం మంచిది కాదు. ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ అంతా కూడా మీ సినిమా మీద చూపెడుద్ది. మీ సినిమా అంటే మీ ప్రొడ్యూసర్లు నష్టపోతారు, మీ డిస్ట్రిబ్యూటర్లు నష్టపోతారు, మీ సినిమా కొన్న థియేటర్ ఓనర్లు నష్టపోతారు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ప్రవర్తిస్తే మంచిది.